హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఆఖరి మాఘ శనివారం సందర్భంగా మేము దివుల దగ్గర తొలి తిరుపతి వెళ్ళాం అనమాట. దేశంలోని ప్రసిద్ధి చెందిన వైష్ణవ క్షేత్రాలన్నిటికంటే ఇది మిక్కిలి పురాతనమైనది. పరమ పవిత్రమైన శ్రీ సింగార వల్లభస్వామి శోభాయమానంగా స్వయంగా కొలువు తీరిన క్షేత్రం. విష్ణుమూర్తి శిలారూపంలో మొదట ఇక్కడే వెలిసినందుకు ఈ తిరుపతిని తొలి తిరుపతి అని కూడా పిలుస్తారనమాట. ధ్రువుడి తపస్సుకు మెచ్చి దర్శనమిచ్చిన విష్ణువు ధ్రువునితో నీ అంతే ఉన్నాను కదా అని చెప్పిన కారణంగా చూసే భక్తులు ఎంత ఎత్తుంటే అంతే ఎత్తు ఉన్నట్లుగా దర్శనమిస్తారు ఈ స్వామివారు. ధ్వజస్తంభం రీసెంట్గానే చేయించారన్నమాట మళ్ళీని. అప్పట్లో విక్టోరియా మహారాణి వచ్చి ఇక్కడ స్వామివారికి వెండి కవచం చేయించినట్లు చెప్తారు. నిత్యం దీపధూప నైవేద్యాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణం జరుగుతుందన్నమాట. ప్రతి శనివారం అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. 7 శనివారాలు వరుసగా వచ్చి వడ్డీ కాసుల వాడికి వడ్డీ కింద ఇంకొక శనివారం, మొత్తం 8 శనివారాలు వచ్చి దర్శనం చేసుకున్న వారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. గుడి వెనకతల ఏమైనా కోరుకుని కాయిన్స్ అంటిస్తున్నారు. నేను కూడా అంటించాను అనమాట. నాది కూడా అతుక్కున్నది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి.